శ్రీకాంత్కి కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. మనం ఒక పని చేద్దాము, మన ఆ, మెగాస్టార్ గారు మాట్లాడతారు. But before that mister Anudeep అని ఇక్కడ ఈ కుర్ర డైరెక్టర్, ఆ, ఈ ఈ డైరెక్టర్ ఒక సంచలనం క్రియేట్ చేసినటువంటి డైరెక్టర్, పిట్టగోడల మీద కూర్చొని అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరి గురించి మాట్లాడుతూ కథలు రాస్తూ ఇప్పుడు ఇక్కడి నుంచి తమిళనాడు కూడా వెళ్ళిపోయి అక్కడ శివకార్తికేయన్తో సూపర్ సినిమా చేసేసాడు. చెప్పు అనుదీప్, కథ వెనకాల కథ ఏంటి?
అందరికీ అందరికీ నమస్కారం అండి. నేను ఎక్కువ టైం తీసుకోను. ఆ, ముందుగా నేను chiranjeevi గారు ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks చెప్తున్నాను. నేను నేను ముందే అడిగాను ఏడిద శ్రీరామ్ గారిని, సినిమా సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడే రెండు కండిషన్లు పెట్టినాను. ఒకటి, నన్ను కే విశ్వనాథ్ని కనిపించాలి. రెండు, మన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే chiranjeevi గారు రావాలని చెప్పి చెప్పాను నేను. సార్, అది మీ comedy సినిమాలు అంటే చాలా ఇష్టం సార్. నేను నవీన్ జాతిరత్నాల టైంలో కానీ అప్పుడు కానీ ఇప్పుడు నవీన్ ఏజెంట్ సినిమా కూడా మీ చంటబ్బాయి సినిమా నుంచి వచ్చింది సార్. జాతిరత్నాల టైంలో కూడా ఏదన్నా జోక్, ఏదన్నా ఒక comedy ఎట్లా క్రియేట్ చేయాలన్నప్పుడు మీ జో జేబు దొంగ దొంగ మొగుడు నుంచి చాలా సినిమాలు మేము క్యారవాన్లో చూస్తూ ఇట్లాంటి బాడీ లాంగ్వేజ్ని కాపీ కొట్టి చేయాలని చెప్పి నేను మేము డిస్కస్ చేసుకుంటున్నాం సార్. మీరు మళ్ళీ అంటే మీరు చేస్తే కమర్షియల్ సినిమాలు అట్లనే చేస్తూ మళ్ళీ చాలా comedy సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you sir, thanks a lot.
అయిపోయిందా మొత్తం? ఇంత ఫాస్ట్గా రోడ్డు మీద బుక్స్ అమ్ముతారు కదా సార్, ఈ బుక్ సార్ తీసుకోండి సార్, తీసుకోండి సార్, అట్లా అట్లా మొత్తం అయిపోయింది. మొత్తం టపా టపా టపా.